హాయ్ హలో నమస్తే, welcome back to our channel Anjali food Ado. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఇంటి వినాయక చవితి. సో వినాయక చవితి మేము ఎలా సెలబ్రేషన్స్ చేసుకున్నామో ఈరోజు వ్లాగ్లో మీ అందరికీ షేర్ చేస్తాను. ముందు వచ్చేసి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పాల వెలుగు కట్టేసి ఇలా చుట్టూ ఫ్రూట్స్ అయితే కడుతున్నాము. ఇంకా కట్టేసిన తర్వాత వెనక ఒక గొడుగు అయితే పెట్టేసాము. ఇప్పుడు వినాయకుడిని పెట్టడానికి కింద పీటలు వేసేసి అండ్ దానిపైన ఇంకొక పీట వేసి ఈ బియ్యం మీద మనం వినాయకుడిని అయితే పెట్టుకోవాలి. సో చూస్తున్నారు కదండి, మా ఇంటి వినాయకుడు అనమాట. అండ్ ఇప్పుడు చాలా రకాల బొమ్మలు అయితే వస్తున్నాయి, కానీ మనం వినాయకుడికి పూజ చేసేటప్పుడు మట్టి వినాయకుడికే పూజ చేయాలి. సో మేమైతే మట్టి వినాయకుడిని అయితే తీసుకొని వచ్చాము బయట నుంచి. అండ్ చూస్తున్నారు కదండి, వినాయకుడిని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక వన్ రూపీ కాయిన్ అనేది వినాయకుడు బొజ్జ దగ్గర గుచ్చాలి. సో మేమైతే కింద పెట్టేశాము. ఇప్పుడు వచ్చేసి మనం వినాయకుడికి బొట్టు అయితే పెట్టుకోవాలి. అండ్ వినాయకుడికి ముందు గంధంతో బొట్టు పెట్టి ఆ తర్వాత కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు స్వామివారికి పూలదండ వేసి అండ్ అలానే ఒత్తిపత్తి కూడా చేసేసి పెట్టాము. అండ్ మేము చూస్తున్నారు కదండి, పాల వెలుగుకి ఎలా డెకరేషన్ చేసామో, పైన మొత్తం మామిడాకు వేసి చుట్టూ ఫ్రూట్స్తో అండ్ అలానే పూలదండతో అలంకారం అయితే చేసాము. అండ్ ఇంకా మా డాడీ అయితే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ స్వామివారి దగ్గరికి మేమైతే కొత్త బట్టలు అయితే పెడతాము. అండ్ అలానే బుక్స్ కూడా గంధం కుంకుమ రాసి దేవుడి దగ్గర బుక్స్ అయితే పెడతాము. అండ్ ఇంకా మా మమ్మీ చెప్తుంటే మా డాడీ అయితే పూజ అయితే స్టార్ట్ చేసేసారు, దీపారాధన చేసేసి. అండ్ మేము కూడా అందరం పూజ దగ్గర అయితే కూర్చొని స్వామివారికి అయితే పూజ అయితే చేసాము. ఇంకా ఫైనల్గా వినాయక చవితి వస్తేనే అది ఒక పెద్ద పండగ కదండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఏరియాలో ప్రతి ఒక్క సెంటర్లో మనకి వినాయకుని బొమ్మలను అయితే పెడతారు. అండ్ అలానే ఇప్పుడు నైన్ డేస్ అనమాట వినాయక చవితి. చాలా ఏరియాస్లో నైన్ డేస్ ఉంచుతున్నారు బొమ్మలను అయితే. అండ్ కొన్ని ఏరియాస్లో అయితే నిన్నే తీసుకొని వెళ్ళిపోయారు వినాయక చవితి అయిపోయిన తర్వాత, ఎందుకంటే డ్యూ టు రైన్ అని చెప్పుకోవచ్చు. సో మా ఇంటి దగ్గర వినాయకుల్ని ఎలా ఉన్నాయో మీ అందరికీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. అండ్ మీరు వచ్చేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ మేము ఎలా సెలబ్రేషన్స్ చేసుకున్నామో మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వ్లాగ్స్లో వచ్చేసి నేను చాలా పెద్ద వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళాను, అది కూడా షేర్ చేస్తాను. అండ్ మీకు నచ్చినట్టయితే వెంటనే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా తప్పకుండా వెళ్ళి విజిట్ చేస్తారు. మన గుంటూరులో అయితే చాలా అంటే చాలా రకాల బొమ్మలు అయితే పెట్టారు ఈసారి. సో అవన్నీ మిస్ అవ్వకుండా చూడాలంటే మీరు చేయాల్సింది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి డాడీ మాకు పూజకు సంబంధించినవన్నీ చదువుతున్నారు. సో మీరు కూడా స్కిప్ చేయకుండా చూసేయండి.
ప్రథమాయ నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం విగ్రహకర్తే నమః. ఓం విఘ్నహర్త్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పత్యే నమః. ఓం శ్రీపదయే నమః. ఓం వాక్ఫల్యే నమః. ఓం శృంగారిణే నమః. ఓం అశ్రితవత్సరాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలతుద్దాయ నమః. ఓం భయ నమః. ఓం పురాణ పురుషాయ నమః. ఓం పుష్ణే నమః. ఓం మత్రకృత్యే నమః. ఓం చామికార ప్రభాయ నమః. ఓం పారస్మ్యే నమః. ఓం సర్వకర్తే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధియే నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కోర కుమారగురవే నమః. ఓం అక్షోభయ నమః. ఓం కుంజరరాసు రభంజనాయ నమః. ఓం ప్రమోత్వదాత్తాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమంతే నమః. ఓం ధృతిమంతే నమః. ఓం కామినే నమః. ఓం పనసప్రియాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణ్యే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జిత్మన్మదాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జాయస్యే నమః. ఓం యక్షకిన్నెర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణేదిశాయ నమః. ఓం గంభీర సనదాయ నమః. ఓం వటవే నమః. ఓం అభిష్టవరదాయ నమః. ఓం జ్యోతిష్య నమః. ఓం పుష్కరోషిప్తవారిణి నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజాయ నమః. ఓం అగ్రగామ్యే నమః. ఓం భక్తనిధయ నమః. ఓం భావ గమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. తాయ నమః. ఓం అపకృత పరాక్రమాయ నమః. ఓం సత్యధర్మనే నమః. ఓం సఖ్యే నమః. ఓం శారంగ సాంబునీయ ఓం సరసాంబు నిధియే నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం దివ్యంగాయ నమః. ఓం వంకి మణి కింకిని మేకలాయ నమః. ఓం సమస్త దేవతామూర్తియే నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యాయ నమః. ఓం దానభూవే నమః. ఓం జిష్ణువే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం సతతోదిత్తాయ నమః. ఓం విజ్ఞాతకారిణే నమః. ఓం విశ్వదృశ్యే నమః. ఓం విశ్వరక్షకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మత్వేషాయ నమః. ఓం అపరాజితే నమః. ఓం సమస్త జగదార జగదాధరాయ నమః. ఓం సర్వేశ్వర ప్రదాయ నమః. ఓం అక్రస్స చింద చిత్రప్రవే నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
వినాయకుని పద్యాలు పాటలు. తొండమునేక దంతమును దూరపు బొచ్చయు వామహస్తముల్ మండుగా మోయి గజ్జలను మెల్లని చూపుల మందహాసమన్ సౌజగదాధర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద విరజాతిరస్త గోవింద విరోధి మర్దన గోవింద సాలగ్రామ రూప గోవింద సహస్రనామ గోవింద గోవింద అపన్నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద రత్న కిరీట గోవింద రామానుజనత గోవింద స్వయం ప్రకాశ గోవింద అత్రితపక్ష గోవింద నిత్యరక్ష నిత్యరక్షక గోవింద నిఖిల లోకేశ గోవింద ఆనంద రూప పరబాయక గోవింద యువరాజ రక్షక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పరమదయాలు గోవింద పద్మనాభ హరి గోవింద తులసి వనమల గోవింద శేష శేషసాయిన గోవింద శేషాద్రి నిలయ గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి.
అండ్ మేము వచ్చేసి స్వామివారి దగ్గర ఉండ్రాలు అయితే పెడుతున్నాము. లెవెన్ ఉండ్రాలు అయితే చేసి పెట్టాలి. అండ్ అలానే తోరణాలు కూడా రెడీ చేస్తున్నాను. కథ చదివే అప్పుడు తోరణాలు అనేవి రెడీ చేద్దాము అని చెప్పేసి నేనైతే రెడీగా ఉన్నాను. అండ్ ప్రతిసారి మనం తోరణాలు అనేవి రెడీ చేసుకోవాలి. ఐదు పోగులు పదకొండు ముళ్ళు అయితే వేసుకొని మనం తోరణాలు అనేవి రెడీ చేసుకోవాలి. మధ్యలో ఒక ఫ్లవర్ అనేది పెట్టాలి. సో మీకు అది కూడా వీడియోలో అయితే చూపిస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత vinayakudu కథ అయితే చదవాలి. అండ్ vinayakudu కథ అయితే చదువుతున్నారు. ఇంకా నేను వచ్చేసి తోరణాలు అనేవి రెడీ చేసేస్తున్నాను. అండ్ మేమైతే ఇంకా రెడీ అవ్వలేదు, ఎందుకంటే వంట చేసి అండ్ మళ్ళీ పూజ చేయాలంటే చాలా టైం అయిపోతుందని ఫస్ట్ వచ్చేసి మేము వంట అనేది రెడీ చేసేసాము. ఎందుకంటే స్వామివారికి నైవేద్యం పెట్టాలి అని చెప్పేసి. ఇంకా స్వామివారి దగ్గర పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాము ఈసారి.
అండ్ మీకు ఎవరికైనా తెలియపోతే వినాయక చవితి పుస్తకంలో మనం ఎలా చదువుకోవాలి, ఎలా చేయాలి అని చెప్పేసి డీటెయిల్గా అయితే రాస్తారు. అండ్ ఏమేం ప్రసాదాలు చేయాలని కూడా మనకి డీటెయిల్గా అయితే రాస్తారు. మీరైతే ఏం టెన్షన్ పడక్కర్లేదు. వినాయక చవితి పుస్తకంలో ప్రతి ఒక్కటి మనకి వివరిస్తూ రాస్తారనమాట. సో చూస్తున్నారు కదండి, మేమైతే ఇప్పుడు కథ అయితే చదువుకుంటున్నాము. కథ చదివేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు అక్కడ పూజ దగ్గర కూర్చున్న వాళ్ళందరూ అక్షింతలు అయితే చేతిలో పట్టుకోవాలి. సో కథ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వామివారి దగ్గర కొన్ని వేసుకొని మన తలపైన కొన్ని అయితే వేసుకోవాలి.
ఇంక ఇప్పుడు ఫైనల్గా అయితే కథ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా చూస్తున్నారు కదండి, తోరణాలు అనేవి రెడీ చేసి స్వామివారి దగ్గర ఇలా పెట్టుకొని సాయంత్రం అయితే మనం తోరణాలు అయితే కట్టుకోవాలి. ఇంకా ఫైనల్గా మా పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా స్వామివారికి కొబ్బరికాయ అనేది కొట్టేస్తున్నాము. కొట్టిన తర్వాత ప్రసాదాలు అయితే నైవేద్యాలు అయితే పెడుతున్నాము. సో స్వామివారికి ప్రసాదాలు ఏం చేశాము అని చెప్పేసి మీరు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు కదండి, సో చూపించేస్తాను. అండ్ ఈసారి మా మమ్మీ వచ్చేసి చాలా వెరైటీస్ అయితే చేశారు. ప్రతి ఇయర్ కన్నా ఈసారి కొంచెం ఎక్కువ వెరైటీస్ అనేవి చేశాము. సో మీ అందరికీ చూపిస్తాము. ఇంకా ఫైనల్గా కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత స్వామివారికి నైవేద్యం అయితే పెట్టేసి హారతి అయితే ఇచ్చేస్తున్నాము. మీరు స్వామివారికి ఏమేం ప్రసాదాలు చేశారో నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో నేనేమైనా మిస్ అయితే ఈసారి తప్పకుండా అయితే రెడీ చేస్తాను. అండ్ ప్రతిసారి మేము వేరే రూమ్లో అనేది పెడతాము, ఈసారి వచ్చేసి హాల్లో అనేది పెట్టాము. కాకపోతే కొంచెం ప్లేస్ అనేది ఎక్కువగా అనిపిస్తుంది మాకు కూడా. ఈసారి అనేది మేము హాల్లో అయితే పెట్టేశాము. ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాము. స్వామివారి పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. అండ్ వినాయక చవితి రోజు నేను ఎక్కడెక్కడికి వెళ్ళాను అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. సో ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసేయండి వెంటనే. సో మీకైతే తప్పకుండా వీడియోస్ అయితే షేర్ చేస్తాను. అండ్ మీరు కూడా తప్పకుండా వెళ్ళి విజిట్ చేయొచ్చు. సో బ్యాక్ నుంచి మా డెకరేషన్ అనేది చూపిస్తాను. ఇలా కర్టన్ వేసేసి ఇలా ఫ్లవర్స్తో డెకరేషన్ అయితే చేసామన్నమాట. అండ్ సైడ్ వచ్చేసి ఒక లైట్ అనేది పెట్టేశాము. ఇప్పుడు ప్రసాదాలు ఏమేమి చేసామో కూడా మీ అందరికీ చూపిస్తాను.
నైవేద్యం సమర్పయామి, మంత్రపుష్పం సమర్పయామి. ఐదు సార్లు ఐదు సార్లు వడ్డించు. మరే అక్షింతలు కొంచెం తీసుకొని అక్కడ.
చూసారు కదండి, ఇవే అండి మేము చేసిన ప్రసాదాలు ఈసారి. ఫస్ట్ వచ్చేసి స్వామివారికి ఎంతో ఇష్టమైన ఉండ్రాలు, పాల తాలికలు, అండ్ నెక్స్ట్ వచ్చేసి చింతపండుతో రవ్వ పులిహార అయితే చేసాము. అండ్ పక్కన మోదకాలు అండ్ పానకం, వడపప్పు, సలివిడి అండ్ వడలు, అండ్ నెక్స్ట్ వచ్చేసి పప్పు, దోస ఆవకాయ, కాకరకాయ ఫ్రై, రైస్, అండ్ నెక్స్ట్ వచ్చేసి రసం కూడా చేసామన్నమాట. అండ్ మా ప్రసాదాలు అయితే ఇవే. అండ్ మీరు ఏమేమి చేశారో నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ మా వినాయక చవితి మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget to press the bell icon for more updates. Until then, keep watching Anjali FoodAdo for more videos.